హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మందు బాబులకు షాక్, 10 రోజుల పాటు వైన్స్లన్నీ బంద్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఏపీలోని మందు బాబులకు ఏపీ సర్కార్ ఓ బ్యాడ్ న్యూస్ చెప్పింది. అదేంటంటే ఏపీలో 10 రోజుల పాటు మద్యం దుకాణాలు బంద్ చేస్తున్నట్లు తెలిపింది. అసలే రేపు దుకాణాలు బంద్ అంటేనే ముందు రోజే షాపుల ముందు బారులు తీరి మరీ తమకు కావాల్సిన సరుకును తెచ్చి ఇంట్లో పెట్టేసుకుంటారు. అయితే ఏపీలో మందుబాబులకు ఈ విషయంలో షాక్ తగిలింది. అక్టోబర్ 2 గాంధీ జయంతి ఒక్కరోజు మద్యం షాపులు బంద్ అవుతాయని అనుకున్న చాలా మందికి ఊహించని మరో గట్టి షాక్ తగిలింది. ఏకంగా 10 రోజుల పాటు మద్యం దుకాణాలు బంద్ అయ్యే పరిస్థితి వచ్చింది. దీంతో మందుబాబులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. నూతన మద్యం పాలసీ కారణంగా తక్కువ ధరకే నాణ్యమైన బ్రాండ్లు రుచి చూడొచ్చని అనుకుంటే ఇదేంటి ఇలా అయ్యిందంటూ తమ బాధను ఇంట్లో ఖాళీ అయిన సీసాలతో చెప్పుకుంటున్నారు. అయితే అసలు సంగతి ఏంటంటే ఏపీ ప్రభుత్వం అక్టోబర్ 12 నుంచి నూతన మద్యం విధానం అమలు చేస్తున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక వైసీపీ ప్రభుత్వం హయాంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహించిన సంగతి కూడా తెలిసిందే. ఇప్పుడు కొత్త మద్యం పాలసీ ప్రకారం మద్యం షాపులను ప్రైవేటు వ్యక్తులు నిర్వహించనున్నారు. దీంతో ఇప్పటి వరకు ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసిన కాంట్రాక్టు ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీరందరూ కాంట్రాక్టు సెప్టెంబర్ 30తోనే ముగియనుంది. ఇంకో 10 రోజుల్లో నూతన మద్యం పాలసీ అమల్లోకి రానుంది. ఇక దీంతో 10 రోజుల తర్వాత తమకు ఉద్యోగాలు ఉండవని ఆందోళన చేస్తున్నారు. మద్యం దుకాణాలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే తమ గతేంటంటూ నిరసనలు దిగుతున్నారు. ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలని, తమకు ఓ దారి చూపించాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఈ 10 రోజులు మద్యం దుకాణాలు తెరవాలని ప్రభుత్వం కోరినప్పటికీ ఇప్పటి నుంచే కాంట్రాక్ట్ ఉద్యోగులు దుకాణాలకు రావటం మానేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల మద్యం దుకాణాలు తెరుచుకోలేదు. ఇక అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి కావడంతో పూర్తి స్థాయిలో మద్యం దుకాణాలు మూతపడనున్నాయి. ఆ తర్వాత కూడా కాంట్రాక్ట్ సిబ్బంది వల్ల మరో 10 రోజుల పాటు లిక్కర్ షాపులు బంద్ అయ్యే పరిస్థితి ఉంది. దీంతో మందుబాబులు తెగ ఫీల్ అవుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.